సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గుమ్మిడిదల మండలం నల్లవల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాజబోయిన అనిత శ్రీనివాస్ ముదిరాజ్ తరపున గ్రామంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులను గుర్తు చేసుకుంటూ మళ్లీ నన్ను గెలిపిస్తే ఇంకా అభివృద్ధి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కొలం బాలారెడ్డి మరియు ప్రభాకర్ రెడ్డి, సురేందర్ గౌడ్, సత్యనారాయణ, భార్గవ్ మరియు కుమార్ గౌడ్ మరియు మండల పార్టీ నాయకులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వచ్చినట్టుగా మీరే మహిళలతోని వర్షాకాలం వర్షాకాలం వస్తే నాటేపించిన నాటేపిస్తే ఇస్తుంది మన గ్రామం ఈ పరిస్థితి ఉంది, ఈ దుస్థితి ఉందని చెప్పేసి గ్రామ పంచాయతీ తీర్మానం చేసి మన పెద్దలు నరేందర్ గారికి సెంట్రల్ మినిస్టర్, గ్రామీణాభివృద్ధి శాఖ సెంట్రల్ మినిస్టర్ ఉండే ఆయన దగ్గరికి వినిపించడం జరిగింది. అదేవిధంగా మన సునీతా లక్ష్మారెడ్డి గారు సహకరించారు. వారు కూడా నా మన గ్రామం తరపున ఆ నరేంద్ర గారికి మా గ్రామం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మన కొలం బాలారెడ్డి గారు ఎంపీగా ఉండే వారు కూడా మంచి మన గ్రామానికి ఎన్నో విధాలుగా ఎన్నో పనులు కూడా సహకరించాడు. నల్లవల్లి చౌరస్తా నుంచి చిన్నపురం రోడ్డు వరకు బీటీ రోడ్ వేయడం జరిగింది. ఈ బీటీ రోడ్ వేస్తే మధ్యలో ఒక రెండు సంవత్సరాలు బీటీ రోడ్ వేయడం జరిగింది. తర్వాత ట్రాక్టర్ కేజీలు.